నిజాంపేట మండల పరిధిలోని చల్మెడ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ముత్యం రెడ్డి గ్రామ కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో అంతర్గత రోడ్లు బాగోలేనందున మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు సహకారంతో 10 లక్షల వ్యయంతో సీసీ రోడ్డు పనులను ప్రారంభించామన్నారు. సీసీ రోడ్డుకు కృషి చేసిన ఎమ్మెల్యేకు గ్రామస్తుల తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి, ఉప సర్పంచ్ తుమ్మల రమేష్, ఆలయ committee chairman Ramreddy, director Baja Ramesh, Tummala Ramesh, Bommana Mallesham, Bhikshapathi, Kaki Rajaiah, Sangepu Narayana, Congress నాయకులు తదితరులు ఉన్నారు.
సీసీ రోడ్లు ప్రారంభించుకున్నాము. అదే సందర్భంగా శ్రీ గౌరవనీయులు రోహిత్ రావు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యాన మైనంపల్లి హనుమంతరావు సహకారంతో ఈనాడు 10 లక్షల రూపాయలు మా గ్రామానికి సీసీ రోడ్లకు ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఈ 10 లక్షలు కంప్లీట్ చేసి మళ్ళీ కూడా నేను అడిగి పెట్టాను, ఇస్తాను, ఇంకో 20 లక్షలు ఇస్తారు. ఎస్సీ కాలనీ కూడా 20 లక్షలు అడిగినాం, దానికి కూడా ఇస్తాను సిద్ధంగా ఉన్నారు. ఇది కంప్లీట్ చేసి దాని గురించి కూడా ప్రయత్నం చేసి తెచ్చి గ్రామాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసేందుకు గల్లీ గల్లీ సీసీ రోడ్ అయ్యేటట్టు 100% ప్రయత్నం చేస్తాం. ఎమ్మెల్యే గారి సహకారం బ్రహ్మాండంగా ఉంది మన గ్రామంపై. అలాంటిది మనం కూడా ఒక యూనిట్గా ఉండి మన గ్రామస్తులము గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి గ్రామస్తులను కూడా నేను ప్రత్యేకంగా అందరికీ కోరుతున్నా. అదేవిధంగా ఏ అవసరాలున్నా మనతోనే ఏ అవసరాల గురించి 100% మనం ప్రయత్నం చేస్తాం. దానికి మన కార్యకర్తలు ఎవరు కూడా ఏం బాధపడవలసిన పని లేదు. ముందుకు తీసుకుపోదాం పార్టీని. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
వనం రిసార్ట్ ప్రకృతి ఒడిలో ఒక అపురూప అనుభూతి. హైదరాబాద్ కు సమీపంలో ప్రకృతితో మమేకమయ్యే ఒక మైమర్పించే ప్రపంచం వనం రిసార్ట్. ఆకర్షణీయమైన స్విమ్మింగ్ పూల్, విశ్రాంతి కోసం ఉత్తమ స్థలం, లగ్జరీ రూమ్స్, నేచర్ టచ్ తో అందమైన వసతులు, సుందరమైన గార్డెన్స్, ఎటు చూసినా పచ్చదనం, ఇండోర్ మరియు అవుట్డోర్ గేమ్స్, కుటుంబమంతా ఆనందించే సమయం, విశాలమైన ఫోటోషూట్ స్పాట్స్, మీ స్పెషల్ మూమెంట్స్ ను మరింత అందంగా మలచండి. రుచికరమైన భోజనంతో రెస్టారెంట్, మీ కుటుంబం మరియు స్నేహితులతో కలిసి ఆహ్లాదకరమైన విహారం కోసం ఇప్పుడే బుక్ చేసుకోండి. వనం రిసార్ట్, ఒకసారి రండి, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.